ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భారీ షాక్ ఇచ్చిండు. ఈ దెబ్బకు స్పీకర్ సార్ తలబట్టుకునేటటువంటి పరిస్థితి. మరి ఈ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనాలో లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అనాలో ఇప్పటిదాకా అర్థమైతలేదు. ఆ ఎమ్మెల్యే ఓసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అంటాడు, ఆ ఎమ్మెల్యే ఓసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటాడు. మొన్న ఒక నెల క్రితం నేను కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నా, నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. సీన్ కట్ చేస్తే స్పీకర్ సార్ రేపు విచారణకు రావాలని చెప్పి నోటీస్ పంపిస్తే ఈరోజు ఆ ఎమ్మెల్యే లేదు లేదు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నా, నేను కేసీఆర్ దగ్గరనే పనిచేస్తున్నా అని చెప్పి అదే ఎమ్మెల్యే స్పీకర్ సార్కి ఒక అఫిడవిట్ రాసి పంపించేటటువంటి కార్యక్రమం చేసినాడు. మరి ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యవహారం ఏందనేది కొంత డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేద్దాం. ఎవరో కాదు, దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దానం నాగేందర్ పార్టీ మారినటువంటి విషయం అందరికీ తెలుసు. దానం నాగేందర్ స్వయంగా ఒప్పుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని దానం నాగేందర్ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి మీటింగ్లకు పోయిండు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సభలకు పోయిండు, ఆఖరికి ఢిల్లీకి పోయిండు. కంప్లీట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువాలు, ఫ్లెక్సీలు, బ్యానర్లలో దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఫోటోలు హల్చలైనాయి. అంతెందుకు, దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు అని అనడానికి మెయిన్ రీజన్ దానం నాగేందర్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయిండు. వాస్తవానికి Danam Nagender BRS party B form పైన ఎమ్మెల్యేగా గెలిచిండు ఖైరతాబాద్ నియోజకవర్గం నుండి. బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి దానం నాగేందర్ ఇక బీఆర్ఎస్లో ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది, రేవంత్ రెడ్డి నా మీద కేసులు పెట్టగల, కాంగ్రెస్ ప్రభుత్వం నా పైన ఎంక్వైరీ చేసి నాకు సంబంధించినటువంటి ఆస్తులు, నాకు సంబంధించినటువంటి దోపిడీ, నేను చేసినటువంటి దందాలు, నేను చేసినటువంటి స్కాములు అన్నీ బయటికి తీయగల అనేటటువంటి ఆలోచనతోటి ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి, కేసుల బారిన పడకుండా ఉండడానికి దానం నాగేందర్ చిన్నగా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. స్వయంగా రేవంత్ రెడ్డి దానం నాగేందర్కి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి ఆహ్వానించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు అనేది ఒక ఎత్తు. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో దానం నాగేందర్, కడియం శ్రీహరి డిఫరెంట్ కోణం, వీళ్ళిద్దరు చాలా డిఫరెంట్. మొన్న కడియం శ్రీహరి కూడా చెప్తున్నాడు, స్పీకర్ సార్కి అఫిడవిట్ దాఖలు చేసిండు ఏమని, నేను కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇదే కడియం శ్రీహరి గతంలో ఏం చెప్పిండు, లేదు లేదు ఒకవేళ స్పీకర్ సార్ నా ఎమ్మెల్యే పదవి తీసేసినా కూడా నేను మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ పోటీ చేసి గెలుస్తా, అన్నిటికీ నేను రెడీగా ఉన్నా, నేను కాంగ్రెస్లోనే ఉన్నా అని చెప్పి ఇదే కడియం శ్రీహరి చెప్పిండు. అసలు నిజంగా ఎమ్మెల్యేలు అబద్ధాలు ఆడడానికి మినిమం కామన్ సెన్స్ అని ఉండాలి కదా.
ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడడానికి జనాలను మోసం చేస్తున్నాం, పార్టీలను మోసం చేస్తున్నాం, పబ్లిక్ని ఇబ్బంది పెడుతున్నాం అనేటటువంటి మినిమం ఎథిక్స్ అన్న ఎమ్మెల్యేలకు ఉండాలి కదా. లేదు, ఏం లేదు. ఇంతన్నా ఇంతన్నా ఉండాలి కదా, ఏం లేదు ఎమ్మెల్యేలకు. ఇప్పుడు ఏమంటున్నాడు దానం నాగేందర్ అంటే, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా. ఇదే దానం నాగేందర్ సికింద్రాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసిండు, ఎంపీగా పోటీ చేసిండు. ఇదే దానం నాగేందర్ సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి ఉండగా ఆయన సికింద్రాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. అదొక్కటే చాలు కదా దానం నాగేందర్ పార్టీ మారిండు అని చెప్పడానికి. దానం నాగేందర్ క్లియర్ కట్గా పార్టీ చేంజ్ అయ్యిండు, కాంగ్రెస్ పార్టీలో దానం నాగేందర్ ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక్కటి సరిపోతుంది. ఆయన అఫిడవిట్ దాఖలు చేసిండు ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో నామినేషన్ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీఫామ్ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ప్రచారం చేసినటువంటి విజువల్స్ ఉన్నాయి. ఇదే దానం నాగేందర్ సికింద్రాబాద్ నుండి కిషన్ రెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయిండు, ఎంపీగా ఓడిపోయిండు దానం నాగేందర్. మరి నేను మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పి పచ్చబద్ధం చెప్పుడు ఎందుకు అంటే, కాంగ్రెస్ పార్టీయే పిలిచి నువ్వు మా పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి, మా పార్టీకి పోటీ చేయడానికి కూడా దిక్కులేరు క్యాండిడేట్లు, నువ్వే రావాలని చెప్పి దానం నాగేందర్ను పిలిచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి దానం నాగేందర్తో పోటీ చేయించిరా? దానం నాగేందర్ ప్రీ ప్లాన్ తోటి ముందే ఉన్నాడు. నేను సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేస్తా కాంగ్రెస్ నుండి, నేను ఎంపీగా గెలుసుడితోటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే పెద్ద ఇబ్బంది లేదు, నేను ఒరిజినల్ కాంగ్రెస్ అనే పేరు పడుతుందని చెప్పి దానం నాగేందర్ రకరకాల ప్రయత్నాలు చేసింది. కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇదే దానం నాగేందర్ లేదు లేదు బీఆర్ఎస్లోనే ఉన్నా, ఇప్పుడు బుద్ధి ఉండాలి కదా. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జనాలను మోసం చేయడానికి, పార్టీలను మోసం చేయడానికి, పచ్చి అబద్ధం ఆడడానికి మినిమం ఉండాలి కదా ఎమ్మెల్యేకు. ఏం లేదు ఎమ్మెల్యేకు. అసలు దానం నాగేందర్కి సంబంధించినటువంటి వర్షన్ ఏంది, ఎందుకు యూటర్న్ చేసిన దానం నాగేందర్? వాస్తవానికి మొన్నటి దాకా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతున్నా అని చెప్పినటువంటి దానం నాగేందర్ స్పీకర్ సార్ మీరు విచారణకు రావాలని చెప్పి నోటీస్ పంపించిండు. దానం నాగేందర్ విచారణ పోకంటే ముందు అఫిడవిట్ దాఖలు చేసిన, ఏమని, సార్ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి. ఎందుకు అఫిడవిట్ పెట్టిండు? కారణం ఏంటంటే దానం నాగేందర్కు క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది, ఖైరతాబాద్లో నేను మళ్ళీ ఓడిపోతా. కాంగ్రెస్ పార్టీ ఇంటెలిజెన్స్ సర్వే చేయించారట. ఆ ఇంటెలిజెన్స్ సర్వేలో దానం నాగేందర్ మళ్ళీ పోటీ చేస్తే ఇక్కడ కనుక ఉప ఎన్నికలు వస్తే పక్కా అంటే పక్కా ఓడిపోతాడు, వేరే ఆప్షన్ లేదు. ఖైరతాబాద్ జనం దానం నాగేందర్ పైన కోపంగా ఉన్నారు, ఖైరతాబాద్ జనం దానం నాగేందర్ని వద్దంటున్నారు. దానం నాగేందర్ మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోయేటటువంటి అవకాశాలు 100% ఉన్నాయి. కాబట్టి దానం నాగేందర్నిగా ఎట్లనో అట్లా రేవంత్ రెడ్డి కూడా మొన్న రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు రిపోర్టర్లు అడిగారు, జర్నలిస్టులు అడిగారు, సార్ మరి దానం నాగేందర్ ఏ పార్టీలో ఉన్నాడు అంటే పోయి ఆయననే అడుగురు అని చెప్పారు. ఆయనను అడిగితే ఆయన కాంగ్రెస్లోనే ఉన్నా అని చెప్పి మొన్న డిసెంబర్లో కదే ముచ్చట చెప్పిండు. మొన్న మొన్న నేను ఇదే పార్టీలో ఉన్నా, కాంగ్రెస్లోనే ఉన్నా, నేను ఏ పార్టీలో ఉంటే ఇంకా రేవంత్ రెడ్డి దగ్గరనే పనిచేస్తున్నాను, ఇదే దానం నాగేందర్ చెప్పిండు. సీన్ కట్ చేస్తే ఈరోజు బీఆర్ఎస్ అని చెప్తుండే. ఎవడన్నా నమ్ముతారా?
దానం నాగేందర్ నేను బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పేటటువంటి మాటలు చిన్నపిల్లలనిగా చెప్తారు. చిన్నపిల్లల్ని అడిగినా సికింద్రాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎవరు ఎంపీగా పోటీ చేసిరంటే దానం నాగేందర్ అని ఎవరైనా చెప్తారు. ఈయనే వేరే పార్టీ నుండి పోటీ చేస్తాడు, మళ్ళీ ఇదే దానం నాగేందర్ లేదు లేదు నేను ఆ పార్టీలో ఉన్నా ఈ పార్టీలో ఉన్నా అని చెప్పి ఇదే దానం నాగేందర్ చెప్తాడు. అసలు ఆశ్చర్యపోతుర్రు ఆయన మాట్లాడేటటువంటి మాటలు చూసి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే ఇది ఎంత నడుస్తుంది అనేది ఒక చర్చ. రేవంత్ రెడ్డి వాస్తవానికి దానం నాగేందర్ను అక్కడ నుండి సస్పెండ్ చేయించో లేకపోతే రాజీనామా చేయించో దానం నాగేందర్ ఉప ఎన్నికలు తీసుకొచ్చి ఖైరతాబాద్లో మళ్ళీ దానం నాగేందర్ని గెలిపించాలని అనుకున్నాడట. రేవంత్ రెడ్డి మొత్తం పూర్తి స్థాయిలో ఒక సర్వే తీపిచ్చిండట. సర్వే చేపిస్తే రేవంత్ రెడ్డిని అడగకుండానే దానం నాగేందర్ అఫిడవిట్ దాఖలు చేసిన ఒక చర్చ ఉంది. రేవంత్ రెడ్డి దావోస్లో ఉన్నాడు. రేవంత్ అన్న వాస్తవానికి దానం నాగేందర్ ఎట్లయినా ఎంపీగా పోటీ చేసిన కాంగ్రెస్ నుండి కాబట్టి పార్టీ మారినట్టు ఆధారాలు ఉన్నాయి, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి దానం నాగేందర్ ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే, లేకపోతే స్పీకర్ సార్ సస్పెండ్ చేయాల్సిందే, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా భావించిండు. వాస్తవానికి అక్కడ నుండి ఉప ఎన్నికలు రావాలి. కానీ దానం నాగేందర్ ఏం చేసిండు, ముఖ్యమంత్రికి చెప్పకుండా ఆయన ఒక అఫిడవిట్ దాఖలు చేసిండట. ఏమని, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి. రేవంత్ రెడ్డి ఇరుక్కోపోయిండు, కాంగ్రెస్ పార్టీ ఇరుక్కోపోయింది. ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. స్పీకర్ సార్ మరి విచారణకు పిలిచి దానం నాగేందర్ పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాడు అని స్పీకర్ సార్ చెప్తే వ్యవస్థనే నమ్మకుండా పోతుంది. వ్యవస్థనే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే దానం నాగేందర్ పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన బీఆర్ఎస్లో ఎట్లుంటాడండి? ఆయన పోటీ చేసింది కాంగ్రెస్ నుండి బీఫామ్ పైన పోటీ చేసి బీఆర్ఎస్లో ఎట్లున్నాడు? మొన్నటిదాకా నిన్నటిదాకా దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరిగిండు. అలాంటి వ్యక్తి పచ్చబద్ధం ఆడుతుంటే ఎట్లా నమ్ముతారు? రేపు స్పీకర్ సార్ కనుక దానం నాగేందర్ బీఆర్ఎస్లోనే ఉన్నాడు అంటే ఖచ్చితంగా దానం నాగేందర్ పైన యాక్షన్ తీసుకోవాలి. మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు కోర్టుకు పోవాలి. పచ్చి అబద్ధం చెప్తున్నాడు, అఫిడవిట్ దాఖలు చేస్తున్నాడు, లేదు లేదు బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పి. ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు దానం నాగేందర్ని. అదంతా దానం నాగేందర్కి అర్థమైంది. ఇంకో దానం నాగేందర్ బాధ ఏం తెలుసా? ఇప్పుడు ఖైరతాబాద్ నుండి పీజేఆర్ బిడ్డ విజయరెడ్డి గారు ఉన్నారు. విజయరెడ్డి గారు పోటీ చేస్తే పక్కా గెలుస్తుంది అనేటటువంటి ఒక సమాచారం ఉంది. పీజేఆర్ బిడ్డకు చాలా అవకాశాలు ఉన్నాయి గెలవడానికి. దానం నాగేందర్ బాధ ఏంది, నేను మళ్ళీ పోటీ చేస్తే కాంగ్రెస్ ఎట్లయినా ఇక్కడ దానం నాగేందర్ గెలవరు అని చెప్పి కాంగ్రెస్కి అర్థమైంది ఇంటెలిజెన్స్ సర్వేలో. కాబట్టి నాకు టికెట్ ఇయ్యరు, నాకు బీఫామ్ ఇయ్యరు, పోటీ చేపియ్యరు, నాకు టికెట్ రానప్పుడు నాకు ఎందుకు బాధ, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్తే అయిపోతుంది. ఎస్, నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఎంపీగా పోటీ చేసిన వెంటనే మనసు మార్చుకొని మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినా రేపు అదే చెప్తాడు దానం నాగేందర్. స్పీకర్ సార్కి అదే చెప్పబోతాడేమో, నేను పోయిన మాట వాస్తవమే, ఎంపీగా పోటీ చేసిన ఓడిపోయిన తర్వాత మనసు మార్చుకొని నాకు బీఆర్ఎస్ఏ కావాలని మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చేసిన అని దానం నాగేందర్ చెప్తాడేమో. మరి నిజంగానే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కేసీఆర్ పెట్టినటువంటి సభలకు ఎందుకు పోలే? కేసీఆర్ పెట్టినటువంటి ప్రెస్ మీట్లకు ఎందుకు పోలే? కేటీఆర్ పెట్టినటువంటి మీటింగ్లకు ఎందుకు పోలే? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో రకరకాల మీటింగ్స్ జరిగినాయి పార్టీకి సంబంధించిన లీడర్లతో, దానం నాగేందర్ ఎందుకు అటెండ్ కాలే? కేసీఆర్ ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పోయినప్పుడు దానం నాగేందర్ ఎందుకు పోలేదు? పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోలేదు? ఇవన్నీ కూడా తెలంగాణ సమాజానికి తెలుసు. పక్కా వీళ్ళు పార్టీ మారిర్రు, వీళ్ళు జనాలను మోసం చేస్తున్నారు అనేటటువంటి సంగతి అందరికీ తెలుసు. కాకపోతే ఏదో కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ పోటీ చేస్తే మా దుకాణం బంద్ అవుతుంది, మేము గెలిచే పరిస్థితి లేదు, మేమంతా ఆగమైపోతాం అనేటటువంటి ఆలోచనతోటి ఈ డ్రామా అంతా క్లియర్గా అందరికి తెలుసు కదా, వీళ్ళు పార్టీ మారినట్టు అందరికీ తెలుసు. కాకపోతే స్పీకర్ సార్ ఏంది వీళ్ళని కాపాడడానికో, ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి కప్పిపుచ్చుకోవడానికో రకరకాల ప్రయత్నాలని ఒక అర్థం. దానం నాగేందర్ కడియం శ్రీహరికి సంబంధించిన విచారణ ఉంది. ఇక కడియం శ్రీహరి అయితే అసలు నేను శుద్ధపూస, నాకేం తెలియదు, నేను ఇదే బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పి పచ్చబద్ధం. కడియం శ్రీహరి కూడా వాళ్ళ బిడ్డ కోసం ఎంపీ టికెట్ వాళ్ళ బిడ్డ కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పించిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి ఆయనే కడియం శ్రీహరి ప్రచారం చేసిండు. బిడ్డ కోసం కాంగ్రెస్ పార్టీలోకి కడియం శ్రీహరి పోయిండు. ఇదంతా రియాలిటీ కదా. ఇవన్నీ తెలిసినప్పుడు కూడా లేదు లేదు మేము పార్టీ మారలేదని చెప్పడం ఏంది? కానీ ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బ అన్నట్టే, రేవంత్ రెడ్డికి పెద్ద షాక్ అన్నట్టే. ఎందుకంటే రేవంత్ రెడ్డే కండువ కప్పిండు. ఇగో దానం నాగేందర్ సంబంధించిన ఫోటో కూడా ఉంటుంది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువ కప్పినటువంటి ఫోటో. కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా కూడా పోటీ చేసిండు. ఇప్పుడు నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అంటే రేవంత్ రెడ్డి ఇరికిచ్చినట్టే కదా, స్పీకర్ సార్ ఇరికిచ్చినట్టే కదా, కాంగ్రెస్ ఇరికిచ్చినట్టే కదా. లేదు లేదు బీఆర్ఎస్లో ఉన్నాడు, మరి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వచ్చి ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏం చెప్పే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి చెప్తలేడు ఏ పార్టీలో ఉన్నారంటే, మరి ఏ పార్టీలో ఉన్నా ఆయనకి తెలవాలంటుండు, పోయి ఆయననే అడుగురు అంటుండు. కాబట్టి రేవంత్ రెడ్డే క్లారిటీ లేదు. కాంగ్రెస్ ఉన్నాడా, బీఆర్ఎస్ ఉన్నాడా, ఏ పార్టీ ఉన్నాడా, కేపాల్ పార్టీలో ఉన్నాడా, పోనీ అసలు క్లారిటీ లేనటువంటి పరిస్థితి. ఓవరాల్గా అయితే దానం నాగేందర్ నేను బీఆర్ఎస్లో ఉన్నా అంటున్నాడు. రేపు విచారణలో ఏం జరగబోతుందని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.